స్పెషాలిటీ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషం. మనం చూస్తూ ఉన్నాం, ప్రపంచమంతా రకరకాల వ్యాధుల బారిన పడి ఈరోజు ఎవరైతే నిరుపేదలు, మధ్యతరగతి వారు వైద్య సేవలు అందుకోవడానికి ఖరీదైపోయిందనుకున్నటువంటి రోజుల్లో మరి ఈరోజు తులసి మల్టీ స్పెషాలిటీ వారు ఈ వైద్య శిబిరాన్ని ప్రారంభించడమే కాకుండా ఇంకొక నూతన కాన్సెప్ట్ ఈరోజు చెప్పడం జరిగింది. ఎవరైతే రక్తదానం చేస్తారో, మనం చూస్తే ఇదివరకు రక్తదాతలు ఎవరైనా ఉండి ముందుకొచ్చి రక్తదానాన్ని చేసినప్పుడు కేవలం వారికి మనం ఏదో ఒక జ్యూస్ ఇచ్చి పంపిస్తాం, అది ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈరోజు సేవ్ you అనే ఒక కాన్సెప్ట్ స్టార్ట్ చేసి ఎవరైతే రక్తదానం చేస్తున్నారో వాళ్లకు ఒక సంవత్సరం పాటు వారు ఏదైనా యాక్సిడెంట్ అయినా, వారి ప్రాణాలకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హాస్పిటల్లో 1,00,000 రూపాయల వరకు ఉచితంగా వైద్య సహాయాన్ని అందించేటువంటి ఒక కార్యక్రమం కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇక్కడ అన్ని విభాగాలకు సంబంధించి ఆర్థో కానివ్వండి, పల్మనాలజీ, అదేవిధంగా గైనకాలజీ, అన్ని విభాగాలు సంబంధించినటువంటి డాక్టర్స్, కార్డియాలజిస్టులు అందరు ఇక్కడికి వచ్చి మరి ఈ శిబిరం ద్వారా మరి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వారికి వైద్య సేవలు అందించడం, మరి ఇక్కడ టెస్టులు చేసిన తర్వాత తిరిగి వైద్య సహాయాన్ని హాస్పిటల్లో ఇవ్వడం అన్నది నిజంగా చాలా గొప్ప సంగతి. మరి ఇలాంటి అనేక వైద్య శిబిరాలు జరిగినట్లయితే చాలా వరకు మనకు పేదలకు వైద్య సహాయం అందుతుందని ఏమాత్రం సందేహం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు వైద్య రంగానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ మరి ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నీ కూడా నాడు నేడు కింద ఆధునీకరిస్తూ మరి ఏదైతే ప్రతి అర్బన్ హెల్త్ సెంటర్స్ మనకు నగరాల్లో ఈరోజు అన్ని
గుంటూరు ప్రజలకి, ఏటుకూరు బొమ్మల సెంటర్ దగ్గర ప్రజలకి నమస్కారం. మీడియాకి ఆల్రెడీ ఇక్కడికి విచ్చేసిన హోమ్ మినిస్టర్ గారు, మేయర్ గారు, లేలపిరెడ్డి గారు, మద్దాలి గిరిధర్ గారు అందరూ వచ్చి ఇక్కడ ఏటుకూరు బొమ్మల సెంటర్ దగ్గర ఒక మెగా ఉచిత వైద్య శిబిరం అనేది పెట్టాం. ఇప్పుడు దాకా గుంటూరులో ఇటువంటివి జరిగింది చాలా తక్కువ, అరుదు. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఏటుకూరు ఈ బొమ్మల సెంటర్ ఇక్కడ ఉన్న ప్రజలకు చాలామంది చాలా వైద్య పరంగా ఇబ్బందులు ఉన్నా కానీ హాస్పిటల్కి రారు అనేది ఇక్కడ యూత్ మనకి విన్నపం చేశారు. సో దానిని ఉద్దేశించుకొని ఇక్కడ చాలా మెగా వైద్య శిబిరం పెట్టాము. తులసి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్న అన్ని స్పెషాలిటీస్ డాక్టర్స్ ఇక్కడికి వచ్చి పొద్దున్నుంచి సాయంత్రం వరకు అందరినీ ఫ్రీగా చూస్తారు. వాళ్ళకి కావాల్సిన మందులు కూడా ఇస్తారు. దీని మెయిన్గా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశం, వాళ్ళ ప్రాబ్లమ్స్ చాలామందికి 100లో 40 మంది షుగర్ పేషెంట్లకి వాళ్ళకి షుగర్ ఉందని తెలియదు. ఇలాంటి మెగా వైద్య శిబిరాల్లోనే చాలామందికి బయటపడతాయి. ఇప్పుడు ఉన్న 200 మంది చూసిన వాళ్ళల్లో ఒక 10 మందికి ఆల్రెడీ వాళ్ళకి షుగర్ ఉన్నట్టు తెలియదు, కానీ 300 400 షుగర్ కనపడుతుంది. అట్లాగే బీపీ ఉన్నట్టు తెలియదు, కానీ ఇప్పుడు కొత్తగా బయటపడుతుంది అనమాట. సో ఇలాంటి మెగా వైద్య శిబిరాల్లో చాలామందికి షుగర్లు కానీ బీపీలు కానీ ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వైద్య శిబిరాలు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండాలి. మా వైపు నుంచి మేము చేస్తూ ఉంటాము. అండ్ ప్రజలు కూడా మంచి సపోర్ట్ చేయాలి. అండ్ ఇటువంటి ప్రజలను కూడా మోటివేట్ చేసుకోవడం వలన జనాలకి మెయిన్గా షుగరు, బీపీ లాంటివి వదిలేయకుండా వాటి నుంచి వచ్చే కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు మాత్రం బయటకు వస్తారనమాట. అలా కాకుండా ముందే తెలుసుకోవడం వలన మనం జనాభాకు ఒక కాంప్లికేషన్స్, ఈ షుగరు వ్యాధులు, బీపీ వ్యాధులు వచ్చే కాంప్లికేషన్స్ తగ్గించి మనం
తులసి మల్టీ స్పెషాలిటీ హాస్పటల్ వారి ఆధ్వర్యంలో మెగా క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాము.
రాము, సాగర్.
ఈ సందర్భంగా COLS అంటే మీ రెండు చేతులే ప్రాణాలని కాపాడుతాయి అనే నినాదంతో సామాన్య ప్రజానీకం కూడా సిపిఆర్ చేయడం అనేదాన్ని ఇండియన్ రిససిటేషన్ కౌన్సిల్ వాళ్ళు డెవలప్ చేసిన ఒక టెక్నిక్ ద్వారా COLS అనే ఒక టెక్నిక్ని విపరీతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం COLS for లే పర్సన్స్ దీనిని మన హోమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా ఇవాళ ఇనాగరేట్ చేయించాం. ఇవాళ నుంచి ప్రతిరోజు నగరంలో, నగర చుట్టుపక్కల్లో అన్ని చోట్ల ఎక్కడో ఒక చోట ఏదో ఒక ప్లేస్లో ప్రతిరోజు ఈ COLS ప్రోగ్రామ్ని చేస్తూ ఉంటామన్నమాట. ప్రజలకి శిక్షణ ఇవ్వడమే దీని ఉద్దేశం. ఈ COLSలో ఏంటంటే కనుక ఏ విధమైన పరికరాలు లేకుండానే ఒక మనిషి కార్డియక్ అరెస్ట్ అయినప్పుడు, అంటే గుండె ఆగిపోయి పడిపోయినప్పుడు, కొలాప్స్ అయిపోయినప్పుడు ఎలా మనం కాపాడుకోవచ్చు అనే దాని గురించి ట్రైనింగ్ ఇస్తాం. ఇది సింపుల్, అందరూ నేర్చుకోవచ్చు. 8 ఏళ్ల పిల్లవాడి దగ్గర నుంచి 80 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు ఎవరైనా కానీ COLS చేయొచ్చు. అంబులెన్స్ వచ్చే లోపల, మనకి హెల్ప్ వచ్చే లోపల మనం COLS చేస్తూ ఉంటే మనిషి బ్రతకడానికి అవకాశాలు ఎంతో ఇంప్రూవ్ అవుతాయి. ఒక్కొక్క నిమిషం లేట్ అయ్యే కొద్దీ 7% ఛాన్సెస్ ఆఫ్ సర్వైవల్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. సో 7 minutes late అయిపోతే 50% ఛాన్సెస్ పోతాయి. అట్లా 108కి కాల్ చేసి అది వచ్చే లోపలే మనం ఇనిషియేట్ చేయాల్సిన ఒక కార్యక్రమం ఈ COLS. ఈ COLSని ప్రజాబాహుళ్యంలోకి తీసుకొని వెళ్ళి గుంటూరులో ప్రతి ఒక్కళ్ళకి కూడా COLS వచ్చి ఉండాలి అనేదే మా ధ్యేయం. ఇప్పుడు మేము COLS కియోస్కులు తయారు చేస్తున్నాము. అవి బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో కూడా అక్కడ వచ్చిపోయే ప్యాసింజర్స్కి శిక్షణ ఇవ్వడం కోసం యూజ్ చేస్తామన్నమాట. ఇది ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తాం అన్నమాట.